అందరికీ hi friends, welcome back to our channel. Friends, అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేనైతే ఒక వంట అయితే చేశాను ఫ్రెండ్స్. దాని ఆ వంట పేరు తిరంగ రోల్స్. చూడండి, ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని టూ స్పూన్స్ నెయ్యి నెయ్యి అయితే వేసుకోవాలి. అందులోని ఒక కప్పు వరిపిండి వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. చూడండి ఎలా కలుపుతున్నానో, ఎక్కడ ఉండనేసి కట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. అందులో ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత కాసేపు కలిపి వన్ స్పూన్ పొడి కారం అయితే వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మనం అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని తగినంతగా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఉండలు అనేది కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత దీనిపైన ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టి మూతనైతే పెట్టాలండి. పెట్టిన తర్వాత మనం తీసి బాగా కలిపిన తర్వాత దానికి సరిపడగా టూ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. చిన్న గ్లాస్తో వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అస్సలు ఉండలు లేకుండా బాగా గ్యాస్ పైన ఉంటుండగా బాగా మెత్తగా చేసుకోవాలండి. చూసారు కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండల్లా కట్ పెట్టుకోవాలి, రెడీ చేసుకొని. దీనికి కావాల్సినవి క్యారెట్ తురుము, కొబ్బరి తురుము, తర్వాత ఏదైనా ఆకుకూర ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక ప్లేట్ తీసుకొని దానిపైన అరిటాకునైతే వేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి. రాసిన తర్వాత మనం తయారు చేసుకున్న క్యారెట్ తురుముని దానిపైన వేసి దానిపైన మనం రెడీ చేసిన ఈ ముద్దని ఒక గుండ్రంగా రెడీ చేసి దానిపైన అద్దాలండి. చూసారు కదా ఎలా రెడీ చేసానో, సేమ్ అలా రెడీ చేస్తే సరిపోతుంది.
దానిపైన ఉంటుండగానే ఒక మూత పెట్టి మినిమం టెన్ మినిట్స్ ఉంచాలి ఫ్రెండ్స్. ఆ మూతకి ఆటోమేటిక్గా ఆవిరి అనేది వచ్చేస్తుంది. చూడండి ఎలా రోల్ చేస్తానో. Orange, white, green. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా రెడీ చేశానో తిరంగా రోల్స్. ఈ వంట పేరు తిరంగా రోల్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అందరికీ ఇంకొకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. మన దేశం కోసం ఎంతోమంది వీరులు, మహానుభావులు తమ ప్రాణాలను వదిలి మనకి స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవాన్ని అయితే ఇచ్చారు.
కానీ మధు నీలాగా నేను ఊరుకోను, చచ్చినా ఊరుకోను.
ఇంకోటి ఉంటుంటే మధ్యలో కూడా పెట్టేవాళ్ళం.
పార్వతమ్మా, ఓసారి రామ్మా.
లేదు చేతిమా కనిపించుకోవచ్చు.
వచ్చేసారు.
అంతే అయిపోయి.
పక్క రాష్ట్రంలో దాక్కున్న ఎత్తుకొచ్చి మరీ కొడతారయ్యా.
ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇండిపెండెన్స్ డేని బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you so much. Thank you for watching our channel. Thank you friends.
రేపటి నుంచి మనం ట్రైనింగ్ స్టార్ట్ చేయాలరా. రెండు రోజులు.
ట్రైనింగ్ ఎందుకురా?
రేయ్, దావూద్ని పట్టుకోవడం అంటే తమాషా?
Okay, bye friends.
చేజింగ్లు ఉండొచ్చు, ఫైటింగ్.